ನೀರು ಉದ್ಯೋಗಿಂತಾರೆ ಅದ ಇದು ನೇನು ಎ ಕಲಿಸಿ ಮಾತಾಡಲೆದೇ ಕಲಶಾಕ ನೇನೆ ಕಬರು ಪರವೇದು ఉద్యోగం చెప్పేవుగా చూస్తాను నేను చెప్పానుగా ఆ పని మీదే ఉన్నాను ఇదిగో నువ్వు పదే పదే నన్ను జ్ఞాపకం చేయక్కర్లేదు చూస్తానన్నాను చూస్తాను వెళ్ళదు నా ఉద్యోగం ఏమిటయ్య ఏమిటి ఉద్యోగాలు ఎట్లా అక్షన్ అనుకున్నావు ఏమిటి బిఏలు ఎంఏలు చదువుకున్న వాళ్ళకి దిక్కు లేదు పోనీ ఎవరికాళ్ళైనా పట్టుకుందామంటే పొట్టకొస్తే అక్షరం లేదు ఉత్తర దక్షిణాలు ఇస్తున్నాయో తెలియదు ఇదిగో చూస్తాను కానీ నన్ను విసిగించకు వెళ్ళు ఉద్యోగం కావాలంటావు బాబుని బాగా చదివించి చదువు చేయాలి లలిత కష్టపడకుండా చక్కగా సుఖంగా ఉండేది చూడాలి మీకు తెలుసా అందుకే నేను లలిత మెడలో కాలు కట్టాను ఇలా తోడుగా నీడగా ఉండటాన్ని అందుకే మీరు నాకు ఉద్యోగం కావాలంటాం పదండి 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 త్వరగా మళ్ళీ గుడి మూసేస్తారు చీ చూ చూ చచ్చిటి ఇలాగా పొద్దునగా వెళ్ళిన మనిషి ఇంకా రాలేదేంటి జగందర్ కిందేమో ఉద్యోగవా అవును ఆ సంగతి సత్యగరే పిస్తనల్ ఎంత ఇలా మీరే మూసుకురాపోతే ఓ రిక్షాలో పెట్టి తీసుకురావచ్చుగా ఈ గా తదురానికి పాడ 4 రూపాయల అడుగుతున్నా ఇచ్చే బదులు బోల్డ్ అంత పంచసార తెచ్చుకోవచ్చు కదా ఇది మా గుడిలో ప్రసాదం చక్రపు మీకు గుడిందా తాతగారు నాకు గుడిలో ఉద్యోగం ఇప్పించారు మూడు వందల జీతం వంద రూపాయలు అడ్వాన్స్ ఈ సరుకులు పోను మిగతా డబ్బు చెమట కదా తడిచిపోయింది ఈ డ్రెస్ కూడా అదే ఇక నుంచి మన వంతు కూడా బోర్డు అంత ప్రసాదం వస్తుందట రోజు అన్నం వండుకోకుండా అదే తినేసాం అనుకో చాలా డబ్బు మిగిలిపోతుంది అది పెట్టుకుని రోజు రెండు పోట్లను రిక్షాలోనే స్కూల్కి వెళ్ళి రావచ్చు ఇలా డబ్బులు దాచుకుంటూ దాచుకుంటూ వెళ్ళాం అనుకో రోజు ఇది రహస్యం అమ్మ కష్టపడకుండా వంట మనిషిని కూడా పెట్టుకోవచ్చు ఇప్పుడప్పుడే అమ్మకు చెప్పద్దు తర్వాత చెప్తాం ఒట్టు చెప్పకూడదు పాలు పాల సుబ్రహ్మణ్యం ఏంటి నేను నిన్ను స్కూల్లో చేర్పించి ఉద్యోగం సంపాదించి ఇంటి పనులన్నీ చూసుకుంటే లలిత నవ్వుతుందని సుబ్బులు చెప్పిందా లేదా అవును మరెందుకు లలిత ఏడుస్తోంది అంటున్నాడు స్కూల్లో చేర్పించినందుకు మన చక్కగా చక్కగా ఎంత సంతోషంగా ఉందో తెలుసు చక్కగా అవుతుంటే చెప్తా చీర వచ్చి కొబ్బరికాయ కొడదాం అనుకుంటే అంతా పాడు చేశావు ఇప్పుడు వచ్చావు కనకదుర్గ అయింది మధుర మీనాక్షి అయింది కాశీ విశాలాక్షి మాత్రం మిగిలింది చాలా బాగుంది ఇది లలితమ్మ కట్టుకుంటే ఇంకా బాగుంటుంది గుడిలో ప్రసాదాలతో పాటు తీసుకొస్తే పసుపుంకాలతో ఇలా అయిపోయింది కాస్త బాగు చేసివ్వు అట్లాగే సామి ఆ నువ్వు కూడా శుభం పలికా అనమాట లేవా అడివేసేవయ్యా మొత్తానికి చెప్పిన పనులన్నీ సాధించేవయ్యా ఈ ఒక్క పని మిగిలిపోయిందిగా ఇంకా ఏమిటమ్మా ఆలోచన శివుడాజ్ఞ లేనిదే చేవైనా కుట్టదంటారు సీతమ్మ వారి తాళిబొట్టు ఈ శ్రీరాముణ్ణి బెళ్ళలో కట్టాడంటే ఆ దేవుడు చేసిన తప్పును దిద్దుకొని మళ్లీ నీకు బతుకిచ్చాడనమాట చక్కగా పండించుకోమ్మా ఆ దేవతలు కూడా నిన్ను ఆశీర్వదిస్తారు ఇదిగో బాబుని నేను తీసుకెళ్తున్నాను రేపు ఎందుకు అదంతా లలితం చెప్తుందిలే తలపేసుకో